ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాన్ల కిరణ్. నూతనంగా మహబూబాబాద్ టౌన్ సిఐగా బాధ్యతలు చేపట్టిన శ్రీ మహేందర్ రెడ్డి గారికి మహబూబాబాద్ టౌన్ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. మహేందర్ రెడ్డి గారు గతంలో పాలకుర్తి సిఐగా చేశారు. అక్కడ అక్రమార్కులపై, కబ్జాదారులపై, అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపారని చెప్పి అక్కడ మంచి పేరుంది సార్కి. అలాగే ఆ పేరుని మహబూబాబాద్ లో కూడా నిలబెట్టుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. మహబూబాబాద్ లో ట్రాఫిక్ సమస్య, గుట్కా దందా, బియ్యం వ్యాపారం, అక్రమ బెల్ట్ షాపులు, దాబాలలో మద్యం మరియు చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు గాంజా, గుడుంబ, ఇట్లా వివిధ రకాల అక్రమాలు ఉన్నాయి. సెటిల్మెంట్స్, భూదందా, రౌడీయిజం, రాత్రిపూట వేళల్లో పాదచారుల్ని బలవంతంగా వసూలు చేయడం, కొన్ని కొన్ని సందర్భాలలో దొంగతనాలు, ఇలా సవాళ్లతో కూడినటువంటి మహబూబాబాద్కి రావడం చాలా కష్టతరం. అయినప్పటికీ సారు సాల్వ్ చేస్తారనే నమ్మకం చాలా వరకు ప్రజల్లో ఉంది. ఇలాంటి అక్రమాల మీద నూతనంగా వచ్చినటువంటి సిఐ గారు ఉక్కుపాదం మోపి తనదైన మార్కుని మరోసారి మహబూబాబాద్లో కూడా తన మార్కుని వేస్తారని చెప్పి ప్రజల్లో ఆనందాలు ఉన్నాయి, వాళ్ళు అనుకుంటున్నారు కూడా. ముఖ్యంగా టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఆ టీ షాప్ పక్కన ఉన్నటువంటి చాలా వరకు చాలా మంది మీ సెటిల్మెంట్ చేస్తాం, ఇటు ఎంఆర్ ఆఫీస్ లో కానీ ఇటు టౌన్ పోలీస్ స్టేషన్ లో కానీ మనకు అందరితో పరిచయాలు ఉన్నాయి అని చెప్పి సెటిల్మెంట్లకు దందాకి తెరలేపినట్టు కూడా ఆడ చాలా ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాబట్టి గౌరవనీయులైన సిఐ గారు ఇలాంటి ట్రాఫిక్ మీద మరియు వివిధ రకాల అసాంఘిక కార్యకలాపాల మీద ఉక్కుపాదం మోపాల్సిందిగా ప్రజల తరపు నుంచి మేము కోరుతున్నాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు చాలా వరకు మైబాలో కట్టడి అయినప్పటికీ క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిగా అది అమలు కాలేదని చెప్పి ప్రజల నుంచి ఆరోపణలు ఉన్నాయి. మీకున్న డేరింగ్ అండ్ డైరింగ్ మిషన్ తో మీరు మైబాలో ఉన్నటువంటి ఈ అక్రమాలకు తెరలి తెరదింపుతారని, అలాగే ప్రజల తరపున సత్సంబంధాలు పెంచుకొని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల శ్రేయస్సు కోరుకుంటారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. గతంలో మీరు పాలకుర్తిలో చేసిన విధానం కూడా అలాగే ఉంది. ఆ విధానంతోనే మైబాద్ టౌన్ ప్రజలు కూడా ఆ అలాంటి వ్యక్తి మా మైబాద్కి వచ్చారు, ఆ వ్యక్తే ఎలా అయితే పాలకుర్తిలో చేశారో అలాగే ఇక్కడ చేసి ప్రజల మన్ననలు పొందుతారు, ప్రజల కన్నీటి తుడుస్తారని చెప్పి ప్రజల తరపు నుంచి వాళ్ళు కోరుకుంటున్నారు. ఎలాగైతే మీరు చేశారో అలాగే మైబాద్లో కూడా ఉక్కుపాదం మోపి అక్రమార్కుల గుండెల్లో నిద్ర లేకుండా చేసి వాళ్ళ భరతం పట్టాల్సిందిగా న్యూస్ ఛానల్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. మరోసారి మీకు సమస్యల వలయంలో ఉన్నటువంటి మహబూబాబాద్ జిల్లాకి వచ్చినందుకు, టౌన్ పోలీస్ స్టేషన్ లో మీరు ఉన్నందుకు ధన్యవాదాలు. ఇక అందరి చూపు మీ వైపే ఉంది, ఏం చేస్తారు అని మీ చూపు మీదనే అందరికీ ఆధారపడింది. కాబట్టి దయమైన తమరు ముందుండి సమస్యలు పరిష్కరించవలసిందిగా, దాని మీద ఉక్కుపాదం మోపాల్సిందిగా ప్రజల తరపు నుంచి మేము కోరుతున్నాం. Thank you.